రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించిన ఆంధ్ర ఎంఆర్పిఎస్ మరియు అంబేద్కర్ ఆశయ సాధన సమితి జాతీయ అధ్యక్షులు కాల్వ రవి. స్థానిక నరసరావుపేటలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి, జాతీయ జెండాను ఎగరవేసి ఘన నివాళులు అర్పించిన ఆంధ్ర ఎంఆర్పిఎస్ అధ్యక్షులు కాల్వ రవి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ ప్రజలకు రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై నవంబర్ ఇరవై ఆరున ఆమోదించారు అని అన్నారు. భారత రాజ్యాంగం ముఖ్య ఉద్దేశాలు అంటరానితనం నిర్మూలన, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ముఖ్య పీఠికలుగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించారు. అలాగే ఓటు హక్కు ప్రతి ఒక్కరికి ఉండాలి అని ఆనాడు పోరాడి సాధించి ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించిన ఓటు హక్కు ప్రదాత అంబేద్కర్ అని అన్నారు. కమ్మ కులస్తుల రెడ్డిలు నేడు ముఖ్యమంత్రులు అవుతున్నారంటే అది అంబేద్కర్ కల్పించిన హక్కు అని కాల్వ రవి గుర్తు చేశారు. ఈ దేశంలో అత్యధికంగా రిజర్వేషన్ల ఫలాలు పొందుతున్నారంటే ఆ ఘనత అంబేద్కర్దని కొనియాడారు. బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్, ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్, ఎస్టీలకు ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత అంబేద్కర్ గారిది అని అన్నారు. అలాగే అంబేద్కర్ ఒక కులానికి నాయకుడు అని అంటగట్టడం సరికాదని చింతించారు. అంబేద్కర్ ఈ భారతదేశంలో ఉండబడే ప్రతి ఒక్కరికి నాయకుడు అని తెలిపారు. మహిళలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కొనసాగుతున్నారంటే అంబేద్కర్ కారణమని అన్నారు. అలాంటి అంబేద్కర్ను ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలని తెలిపారు. భారతదేశం వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ అంబేద్కర్ని గుర్తుపెట్టుకోవాలంటే ఆయన చిత్రపటం భారత కరెన్సీ నోట్లపై ఉండటం న్యాయమని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపి పార్లమెంటులో అంబేద్కర్ ఫోటో కరెన్సీ నోట్లపై వచ్చే విధంగా జీవో పాస్ చేయాలని కాల్వ రవి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Rompicherla pastors fellowship president Kalva Yesupadam, Anil, pastors fellowship secretary Israel, సలహాదారులు Rambabu, pastor fellowship member Dayakar, Yesudasu, Raja, Ratnam, Bullabbayi తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణం జరిగినటువంటి భారత రాజ్యాంగం ఆమోదించినటువంటి రోజు ఈరోజు.
ఈ రాష్ట్రమే కాదు, ఈ దేశం యావత్తు కూడా అంబేద్కర్ గారిని స్మరించుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి రాజ్యాంగం, గొప్ప రాజ్యాంగం, పెద్ద రాజ్యాంగం ఈ దేశానికి గిఫ్ట్గా ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకోవటం ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకి ఎంతైనా ఇది అవసరం అని చెప్పని నేను తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ దేశంలో ఎంతోమంది అంటా ఉన్నారు అంబేద్కర్ గారు ఎస్సీలకి నాయకుడు, మాలామాదిగలకు నాయకుడు అని చెప్పని. నిజం చెప్పాలంటే అంబేద్కర్ గారు ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకి, ప్రతి వ్యక్తికి నాయకుడు. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని, కేంద్ర ప్రధానమంత్రిని ఓటు హక్కు ద్వారా ఈరోజు మనం ఎన్నుకున్నామంటే ఆ ఓటు హక్కు కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే కానీ ఇంకెవరు కాదు. ఈ దేశంలో మొదటి ప్రధాని, మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు మొదటి ప్రధానిగా ఉన్నటువంటి నెహ్రూ గారు. నెహ్రూ గారు ఓటు హక్కుతో ఆయన్ని ఎన్నుకోలేదు ఈ దేశ ప్రజలు. ఆయన్ని ఏకపక్షంగా, ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అది ధనిక వర్గం, సామాజిక వర్గం, అదేవిధంగా సామంతులు ఆయన్ని ఎన్నుకున్నారు తప్ప ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డ ఓటేసి మాత్రం ఆయన్ని ఎన్నుకోలేదు. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈరోజు ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పాలించేటువంటి వ్యక్తుల్ని ఓటు హక్కు ద్వారా ఎన్నుకుంటున్నామంటే ఈరోజు ప్రతి బిడ్డకి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి బిడ్డకి ఓటు హక్కు అనే దాన్ని ఆయుధాన్ని కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అది మనం అందరం కూడా గమనించుకోవాలి. అంతేకాదు, ఈరోజు ఎంతోమంది చెప్తా ఉన్నారు మాలామాదిగల నాయకులు. నిజంగా చెప్పాలంటే ఈ ఈ దేశంలో మాలా మాదిగలు మాత్రమే ఆయన పేరుని నాశనం చేసే పరిస్థితి వస్తుంది తప్ప మాలా మాదిగలు ఆయనకి ఆయన పేరును వాడుకుంటా ఉన్నారు. ఎవరు కూడా ఆయన కోసం శ్రమించే పరిస్థితులు ఈరోజు లేరు. అంతేకాదు, ఎంతోమంది నాయకులు, రాజకీయ పార్టీ నాయకులు కూడా ఆయన వర్ధంతికి, జయంతులకి దండలేసిపోతున్నారు తప్ప ఆయనకి నిజమైనటువంటి నివాళులు అర్పించడం అంటే నేను ఒకటే చెప్తా ఉన్నాం. గత పదమూడు సంవత్సరాల నుండి మా ఆంధ్ర ఎంఆర్పిఎస్, అదేవిధంగా అంబేద్కర్ ఆశయ సాధన సమితి, మేమందరం కూడా అంబేద్కర్ గారి బొమ్మని కరెన్సీపై ముద్రించాలని పదమూడు సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తా ఉన్నాం. నిజంగా ఆయనకంటూ నివాళులు అర్పించడం జరిగితే ఇది నిర్మి ఇది సక్సెస్ చేయండి, పార్లమెంట్లో దీన్ని పాస్ బిల్లు పాస్ చేయండి. అదేవిధంగా అంబేద్కర్ గారి బొమ్మని ఇండియన్ కరెన్సీపై ముద్రించాలని మేము చేస్తున్న డిమాండ్కి అన్ని కులాలు, ఎందుకంటే నేను ఈ మధ్య చూస్తూ ఉన్నాం బీసీలు బీసీలు ఎక్కడా కూడా అంబేద్కర్ గారి పేరు స్మరించే పరిస్థితి కూడా లేదు ఈరోజు. ఎందుకంటే అత్యధికంగా ఈ దేశంలో రిజర్వేషన్ అనుభవిస్తున్నటువంటి ఏదైనా ఉంది అంటే అది బీసీ, బీసీలు మాత్రమే. బీసీ సంఘం ఈరోజు అంబేద్కర్ గారిని మర్చిపోయారు. ఎందుకంటే ఎస్సీలకు ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలు పదిహేను పర్సెంట్ అయితే బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలు ఇరవై ఏడు పర్సెంట్. అంతేకాదు బీసీల కోసం యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ రావాలని చెప్పని ఆయన ఆ రోజు పదవి త్యాగానికి కూడా సిద్ధపడినటువంటి అంబేద్కర్ గారి గురించి బీసీలు ఇంకా వెనకడుగు వేస్తూ ఉన్నారు. ఆయన కోసం పోరాటం చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు, ప్రతి సంఘం కూడా అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించాలి. అదేవిధంగా ఆయన చేసినటువంటి శ్రమ రాజ్యాంగానికంటే ముందు ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలు పోవాలి, సమానతలు రావాలి. ఈ దేశంలో ప్రతి మనిషి ఇంకో మనిషికి తక్కువ కాదని చెప్పని ఆయన చేసిన పోరాటం మనం అందరం గుర్తుంచుకోవాలి. ఈరోజు ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క సంఘం కూడా అంబేద్కర్ గారి ఫోటోని భారత కరెన్సీ ముద్రించాలని, ఎందుకంటే ఆయన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది అవతరించిందంటే అంబేద్కర్ గారి వల్ల తప్ప ఎవరి వల్ల కాదు. కాబట్టి నిజంగా ఆయనకి నివాళులు అర్పించాలంటే అంబేద్కర్ గారి ఫోటోని భారత కరెన్సీలో ముద్రించాలని ఈరోజు భారతదేశం మొత్తం అంబేద్కర్ గారిని గుర్తుంచుకొని భారత రాజ్యాంగాన్ని ఆయన మనకి ఇచ్చినటువంటి అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకొని ఆయనకి నివాళులు అర్పించాలని తెలియజేసుకుంటూ జై డాక్టర్ అంబేద్కర్, జై భీమ్.
జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్.
ఈరోజు ప్రపంచంలోనే ఏ దేశానికి లేనటువంటి రాజ్యాంగం మన భారతదేశానికి బహుమతిగా ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి. ఆయన రచించినటువంటి రాజ్యాంగం ఈరోజు ఆమోదించినటువంటి రోజు పంతొమ్మిది వందల యాభై నవంబర్ ఇరవై ఆరున అంబేద్కర్ గారు నిర్మించినటువంటి రాజ్యాంగం ఈరోజు ఆమోదించబడింది. ఈ భారతదేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి ప్రపంచ మేధావి, అణగారిన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి అల్పెరగ అల్పెరగని పోరాటం చేసి అహోరాత్రులు శ్రమించి తారతమ్యాలు లేకుండా, కులమతాలు లేకుండా, రాజకీయాల అసమానతలు లేకుండా, ఏ వర్గానికి కొమ్ము గాయకుండా భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తి ఈ రాశి ఈ దేశంలో భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా సమానమేనని, అసమానతలు పోవాలని చెప్పని ఈరోజు నిర్మించినటువంటి రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజు. ఈరోజు అంబేద్కర్ గారు కన్న కలలు నెరవేరే దిశగా అన్ని ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఆయన ఆశయాలు కొనసాగే విధంగా రాజ్యాంగాన్ని, శాసనాల్ని అమలుపరిచే విధంగా ముందుకెళ్ళాలని చెప్పని, అదేవిధంగా చాలామంది అనుకుంటూ ఉంటారు అంబేద్కర్ గారు ఒక ఎస్సీలకో ఒక దళితులకో నాయకుడని చాలామంది. ఈరోజు ఒకటే మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, అంబేద్కర్ గారు ఏ ఒక్క వ్యక్తికి నాయకుడు కాదు, భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి నాయకుడే. ఎందుకంటే ఈరోజు మీరు గమనిస్తూ ఉంటే ఈరోజు ఓటు హక్కు ద్వారా ప్రభుత్వాన్ని ఎన్నుకుంటా ఉన్నాం, పాలకులను ఎన్నుకుంటా ఉన్నాం. కానీ ఫస్ట్ మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారు మొదటి ప్రధాని అయిన తర్వాత నెహ్రూ గారికి ఓటు రూపంలో ఆయన్ని ప్రధాని చేయలేదు, ఓటు రూపంలో చేయలేదు. ఆయన్ని ధనిక వర్గంగానో సామంతులుగానో ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఆయన ప్రధానమంత్రి చేశారు తప్ప ఓటు హక్కు ద్వారా మాత్రం కాదు. ఓటు హక్కు ద్వారా నిర్మాణం జరుగుతుంది. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వలన, ఆయన నిర్మాణం వలన, ఆయన చేసిన కృషి వలన ఈరోజు ప్రతి ఒక్క బిడ్డకి ఓటు హక్కు నిర్మాణం జరుగుతుంది. ఓటు హక్కు ఉందంటే అది అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం నిర్మాణం జరిగింది తప్ప ఇంకొక విధంగా కాదని చెప్పని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఈరోజు రెడ్డి సామాజిక వర్గం కానీ, కమ్మ సామాజిక వర్గం కానీ, మిగతా కాపు సామాజిక వర్గం కానీ, ఇలా రకరకాల సామాజిక వర్గాలు కూడా అధికారాన్ని అదేవిధంగా నాయకులుగా పాలకులుగా పాలిస్తూ ఉన్నారంటే అది అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి చొరవ, అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాయబడినటువంటి దానివల్ల తప్ప మరొకటి కాదు. ఎందుకంటే మొదటిగా చూస్తే ఇంతకుముందు చెప్పాను, భారత మొదటి ప్రధాని అయినటువంటి నెహ్రూ గారు ఈ దేశానికి ఓటు హక్కు ద్వారా ఆయన ప్రధాని కాలేదు. అంటే ఓటు హక్కు ఎక్కడి నుంచి వచ్చిందంటే అంబేద్కర్ గారు ఇవ్వటం వల్ల ఈ ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క వ్యక్తికి ఓటు హక్కు ఉండాలని చెప్పని, ఆ ఓటు హక్కు ద్వారానే ఈరోజు రాజ్యాలను, శాసనాల్ని, అదేవిధంగా పాలకని, పాలక మండలాల్ని, ఈ దేశాన్ని పరిపాలించేటువంటి నాయకులందరూ కూడా తయారు చేస్తున్నారంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఈ దేశ ప్రధాని కానీ ఈరోజు ఓటు హక్కు ద్వారా నిర్మాణం జరుగుతుందంటే అది గమనించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. రెండోది, ఎంతోమంది అంటా ఉన్నారు మాలా మాదిగలకి అంబేద్కర్ గారు నాయకుడని. అంబేద్కర్ గారు మాలా మాదిగలు కాదండి. ఎందుకంటే బీసీలో చూసుకుంటే ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషను బీసీల్లో ఉంది. కానీ ఎస్సీలకి ఎస్సీలకి ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలు పదిహేను పర్సెంట్, బీసీలకి ఇచ్చింది ఈ దేశంలో మొట్టమొదటిగా ఎక్కువ పర్సెంటేజ్ అనుభవిస్తుంది బీసీలే. అంబేద్కర్ గారిని బీసీలు ఎందుకు మర్చిపోతున్నారో మాకు అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన మహిళా మహిళా బిల్లుని పార్లమెంట్లో అమలు చేయలేదని, అదేవిధంగా బీసీలకి యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ రావాలని చెప్పని ఆ రోజు రాజీనామా చేయడం జరిగింది. న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి అంబేద్కర్ గారు ఆ పదవికి రాజీనామా చేసినటువంటి ఈరోజు ఒక కౌన్సిలర్ పదవి కూడా రాజీనామా చేయాలంటే చేయలేని పరిస్థితి. ఎందుకంటే మనుషులు అలాంటి ఆశాజీవులుగా జీవిస్తూ ఉన్నారు. అలాంటిది ఒక కేంద్ర మంత్రి పదవిని ఒక గడ్డి పరక లాంటి గడ్డి పరకలాగా ఆ పదవిని త్యాగం చేసినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు. ఈరోజు ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చిన ఆమోదించిన రోజు కాబట్టి ఆయన గుర్తుంచుకోవాలి. ఈరోజు చాలామంది అంబేద్కర్ గారిని గుర్తుంచుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే అంబేద్కర్ గారు రాశారు రాజ్యాంగం, రాజ్యాంగాన్ని రాశారు కాబట్టి అంబేద్కర్ గుర్తుంచుకోవాలి, ఆయన స్మరించుకోవాలి. ఈ రాష్ట్రంలో కానీ దేశం అంతా కూడా ఆయన స్మరించుకుంటూ ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పించాలని చెప్పని మేము తెలియజేసుకుంటూ జై డాక్టర్ అంబేద్కర్, జై భీమ్.
జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. చప్పట్లు కూడా ఉండరా.